ముప్పై నిమిషాలలో నొప్పి లేకుండా వేడికోస్ స్వయం చికిత్స. ఆవేశ హాస్పిటల్, హైదరాబాద్.
నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. మనం ఎప్పుడూ క్లాసెస్ ఉంటానే ఉంటాయి, నేనే తీసుకుంటాను, డైట్ ప్లాన్ నేనే ఇస్తాను. సో తొందరగా బుక్ చేసేసుకోండి మీ స్లాట్. కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. సో ఇప్పుడు కూడా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్తో వచ్చాను నేను మీకు. ఆలివ్ సీడ్స్, హలీం గింజలు. ఇంతకుముందు నేను షార్ట్స్లో చెప్తే అందరు నన్ను అసలు అదేంటి అదేంటి అని, అసలు నిజం చెప్పాలంటే ఈ వీడియో బాబోయాక మా వాళ్ళకి ఫోన్లో మోత అంటే ఏంటో ఫోటో పెట్టండి అని. అలా కాదు, నేను చూపిస్తాను ఈరోజు మీకు అసలు ఇది ఎలా తీసుకోవాలి, అది కూడా ఇంపార్టెంట్ కదా, అందుకని వచ్చాను. సో చూడండి, ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, అనీమిక్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తాయి. దాంతో కంటే అందరికన్నా బాగా కన్సర్న్ ఏంటంటే ఇప్పుడు hair loss, ఉన్నదంతా ఊడిపోతుంది ఎలా అని. హెయిర్ చాలా బాగా గ్రోత్ అవ్వడానికి అంటే ఫస్ట్ జుట్టు ఊడిపోకుండా ఉండడానికి, స్ట్రాంగ్ అవ్వడానికి బాగా హెల్ప్ చేస్తుంది ఆలివ్ సీడ్స్, హలీం గింజలు, తెలుగులో హలీం సీడ్స్ అని కూడా అంటారు. కానీ తీసుకునే విధానం ఇంపార్టెంట్ అనమాట. మంచిది కదా అని ఇలా పిడికిడి తీసుకొని తినలేం, బాగా వేడి చేస్తుంది. ప్రెగ్నెంట్ విమెన్ హలీం సీడ్స్ తీసుకోకూడదు, మిగతా వాళ్ళందరూ తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని టూ వేస్లో తీసుకోవచ్చు, నేను మీకు చూపిస్తాను చూడండి ఎలా ఎలా అని. ఇప్పుడు తీసుకున్నాం కదా, ఇన్ని గింజలు అవసరం లేదు. ఇప్పుడు నేను మీకు వీడియో కనిపించాలి కాబట్టి మేము ఇన్ని పెట్టుకున్నాం. ఇది సోక్ చేసి పెట్టేసేయండి. ఒక two hours two hours minimum నానబెట్టుకున్నాక two hours తర్వాత ఏం చేస్తారంటే, ఇలా ఒక గ్లాస్ తీసుకున్నారు కదా, ఈ టూ అవర్స్ నానాక ఇంకో చూడండి ఇన్నే గింజలు. మీరు స్టార్ట్ చేసేటప్పుడైతే పది పన్నెండు గింజలు, అంత పవర్ఫుల్ ఇవి, చాలా చాలా మంచిది. బోన్స్కైనా, మొత్తం హెయిర్ గ్రోత్కైనా, స్కిన్కైనా అన్నిటికీ చాలా మంచిది, గ్లోయింగ్ రావడానికి. సో దీంట్లోనే వాటర్ యాడ్ చేసేసి దీంట్లో లెమన్ తీసుకోండి. ఈ రెండింటి కాంబినేషన్ చాలా మంచిది. ఇది కాంబినేషన్స్తో తీసుకుంటే మంచిదన్నమాట. కలిపేసి తాగేసేయడమే. ఇది హెయిర్ గ్రోత్కి చాలా చాలా మంచిది. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి ఇమ్మీడియట్లీ స్టార్ట్ చేసేసేయండి, చాలా మంచిది. దీన్ని ఇంకొక రకంగా ఎలా తీసుకోవాలి అంటే, ఇప్పుడు సేమ్ నట్స్ ఇది నానబెట్టినప్పుడే హెల్దీ ఫ్యాట్స్తో తీసుకోవడం కూడా చాలా మంచిది. సో హెల్దీ ఫ్యాట్స్తో ఎలా తీసుకోవచ్చు, వాల్నట్స్, కాజు, బాదాం మీరు తింటాం కదా సీడ్స్, మన పంకిన్ సీడ్స్, ఇవన్నీ సీడ్స్ కూడా నానేసేసేయండి. ఓ రెండు గంటలు మూడు గంటలు నానాక అన్నీ కలిపి తినేసేయండి. అలా కూడా చాలా మంచిది. ఆలివ్ సీడ్స్ ఎన్ని తినాలి నేను మీకు చూపించాను కదా.
ఇన్ని ఇంతే తినాలి, ఇంతకంటే ఎక్కువ మాత్రం తినకూడదు. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇది ఒక రకం హెల్దీ ఫ్యాట్స్తో తీసుకోవడం. మీకు కాల్షియం డెఫిషియన్సీ ఉంది, బాగా బొక్కలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయి, జాయింట్ పెయిన్స్ ఉన్నాయి, ఇట్లాంటివి ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం ఇంత glass of warm milk milk మంచిగా కౌ మిల్క్ తీసుకొని బాయిల్ చేయండి. ఇప్పుడు నేను చూపించినంతనే ఆలివ్ సీడ్స్ దాంట్లో వేసుకోండి, అది స్లోగా తాగేసేయండి. అలా కూడా చాలా మంచిది, మీకు అన్ని రకాలుగా హెల్ప్ చేస్తూనే ఉంటుంది. విమెన్కి మగవాళ్ళకంటే మనకి ఇంకొంచెం ఎక్కువ కావాలి. అండ్ ఎవ్రీ మంత్ మనకి పీరియడ్స్ ఉంటాయి, మనకి ఉన్న హార్మోన్స్ గురించి కూడా తెలిసిందే. సో అందుకని ఏంటి కంపల్సరీ ఇది ఇంక్లూడ్ చేసేసుకోండి. మీరు డెఫినెట్లీ వన్ మంత్ తర్వాత నాకు thank you చెప్తారు. సో చూసారు కదా, ఇలా చాలా వేస్లో తీసుకోవచ్చు అనమాట. పోస్ట్ పార్టం తర్వాత అంటే డెలివరీ అయ్యాక కోవిడ్ అప్పటి నుంచి బాగా hair loss అవుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎవరో ఎందుకు, నేను కూడా అంతే. ఓ పాయింట్ ఆఫ్ టైంలో గివ్ అప్ ఇచ్చేసి అమ్మో ఇలా కాదు, ఓన్లీ యోగా చేస్తే సరిపోదు, కొంచెం మెయింటెనెన్స్ ఇంపార్టెంట్ అని బాగా రీసెర్చ్ చేసినప్పుడు అప్పుడు స్టార్ట్ అయిందనమాట ఆలివ్ సీడ్స్, యోగాలో ఎలాంటి ఆసనాస్, మసాజింగ్ టెక్నిక్స్, ఇలా చాలా ఉంటాయి. ఫస్ట్ మెయిన్ హెల్ప్ చేసేది లోపల ఏం వెళ్తుంది అని. సో ఇది తీసుకోండి. దీంతో లడ్డూ కూడా కట్టేసుకోవచ్చు వేయించుకొని. ఆలివ్ సీడ్స్ ఇప్పుడు చాలా తక్కువ క్వాంటిటీ వేయించేసుకొని మిగతా అన్ని కొంచెం ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలు అన్ని నట్స్, సీడ్స్, నువ్వులు, పల్లీలు అన్నీ వేయించేసుకొని దాంతో కూడా లడ్డు కూడా కట్టేసుకోవచ్చు. మీకు ఎలా ఇష్టం ఉంటే అలా ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా చేసేసుకోవచ్చు. మీకు ఏది కుదురుతుందో ఈ రోజు నుంచి అది ఫాలో చేసేసేయండి. ఇది ఎప్పుడు ఏ టైంలో తీసుకోవాలి అన్న డౌట్ ఉంటుంది కదా, పరిగడుపున ప్రిఫర్ చేయండి. ఇప్పుడు నేను మీకు ఒక రొటీన్ చెప్తున్నాను కదా, అంటే మార్నింగ్ లేవగానే ఫస్ట్ వామ్ వాటర్ రెండు గ్లాసులు, అది కూడా మళ్ళీ ఆసనాలు కూర్చొని మొత్తం కడుపు అంతా సాఫ్ అయిపోతుంది. తర్వాత కొంచెం సేపు బ్రష్, నేను బ్రష్ చేసుకోమని చెప్పాను కదా, బ్రష్, ఆయిల్ పుల్లింగ్ ఇది అయిపోయిన తర్వాత ఓ పదిహేను నిమిషాలు యోగా. మీరు క్లాస్లో జాయిన్ అయినట్టయితే ఇప్పుడు నా six thirty to seven thirty morning batch ఉంటుంది. సో ఆ టైంలో నాతో పాటు యోగా సెవెన్ థర్టీ అయిపోయాక, లేదా మీరు నార్మల్ తర్వాత యోగా చేసుకున్న తర్వాత పరిగడుపున chai or coffee, tea or coffee అస్సలు తీసుకోకూడదు. మీరు ఇవన్నీ చేస్తున్నా మనం పరిగడుపున చాయ్ ఆర్ కాఫీ తీసుకుంటున్నప్పుడు ఐరన్ మనకు రా అందకుండా చేస్తుంది. ఇంకా ఎన్నో రకాల నష్టాలు ఉంటాయి, డిప్రెసింగ్ అనిపిస్తుంది, రోజంతా కొంచెం యాంగర్ ఇష్యూస్ పెరుగుతాయి. మనం ఎంత మంచి ఫుడ్ తింటున్నా దాని నుంచి హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్స్ రాకుండా చేస్తుంది. సో అలా చేయకండి. పరిగడుపున చాయ్ ఆర్ కాఫీకి బదులు ఒక రో ఇలా ఇలా తీసేసుకోండి, సరిపోతుంది. టేస్ట్ కూడా ఏమీ తెలీదు, <laughs> నార్మల్గా ఉంటుంది. ఓకేనా? టేస్ట్ బాగుండదేమో అన్న టెన్షన్ ఏం పెట్టుకోకండి. ఎంజాయ్ చేస్తూ చేయాలి ఏదైనా సరే, ఫుడ్ అయినా డైట్ అయినా ఏదైనా సరే, దానికి ఏదో టెన్షన్ ఏమీ లేదు. అన్నీ చంపుకొని ఉంటేనే హెల్త్ వస్తుంది అన్న యాటిట్యూడ్ రాంగ్. మనం ఎలా తింటున్నామో అలానే తింటూ, ఎన్ని రోజులు ఎలా తిన్నామో అలానే తింటూ దాన్ని ఇంకొంచెం బెటర్ చేసుకొని హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నిటినీ సెట్ చేసుకోవాలి. అదే మన గోల్. ఎప్పుడు నవ్వుతూ ఉండండి.